తోడ ఉంట సెల్లలు సేదైపోతాండ్రే. బాగా లాగుతారు బాడుకోవాలి. అర్ధరాత్రి లేచి పిల్ల మాటలు పట్టుకొని అమ్మడి మీద ఎరేసి తిమ్మల దమ్మల గుత్తరికి సోడి కొంతలంక బాడుకోవులు. అయ్యో కొడుకులు కొడుకులని ఓ బామ, అయ్యో బాధపడుతూ ఉన్నవానే నా భార్య, అయ్యో బాధపడుతూ ఉన్నవానే ఓ బామ, అయ్యో కొడుకుల కొట్టయ్య కాదు నా భార్య, అయ్యో కొడుకుల కొట్టయ్య కాదే ఓ బామ, అయ్యో బిడ్డలు బిడ్డలని ఓ బామ, అయ్యో బాధపడుతూ ఉన్నవానే బంగారమా. బిడ్డలో బిడ్డల మరి బాధపడుతున్నావు, బిడ్డల మరి బిడ్డల బిడ్డల కొంతమై ఊరవుతల పెద్దల్ల పెట్ట. కన్నడాల మన బిడ్డలు, పెద్దనాడ మన బిడ్డలు పెరిగి పెద్దోళ్ళ అత్తగారింటికి వేనాడు అన్ని తీర్లు పెడితేనే అవ్వాలి పిలుస్తారు బిడ్డలు. ఏమి లేనాడు ఎత్తేడు దోషుల మన్ను తీసి అవగారిల్లు కాలిపోని అంటారు, కూలిపోని అంటారు ఆడబిడ్డలు. పెద్ద పెళ్లి కోతలు లేకపోతే సాగు కోతలు ఆడబిడ్డలు. అయ్యో బిడ్డలు బిడ్డలు అని ఓ బామ,
అయ్యో బిడ్డలు బిడ్డలానే ఓ బామ,
అయ్యో బాధపడుతూ ఉన్నవానే బంగారం,
బాధపడతా ఉన్నవానే బంగారమా,
అయ్యో బాధపడుతూ ఉన్నవానే బంగారం,
నువ్వు బాధపడతా ఉన్నవానే బంగారమా,
అయ్యో నా మాట వినరాదు నా భార్య,
నువ్వు నా మాట వినారాదు నా భార్య,
అయ్యో నా మాట వినరాదే ఓ బామ,
నువ్వు నా మాట వినారాదే నా భార్య,
నీ భర్త నేనున్నదమ్మా ఓ బామ,
నీ భర్త నేనున్నానమ్మా ఓ బామ,
నా భార్య నీ ఉన్నవమ్మా ఓ బామ,
నా భార్య నీ ఉన్నవమ్మా ఓ బామ.
బాబా చిన్నదానా
ఆ
పిచ్చిదానా. ఇద్దరు బిడ్డలు, ఒక్కరు కాదు ఇద్దరు బిడ్డలు.
ఆ
మన పెద్ద బిడ్డ వారికి పెళ్లి చేసినాం, అల్లుడు క్షత్రియ మహారాజు వచ్చిండు.
ఆ
ఈ ఏడేళ్ల బిడ్డ కరణవాతి బడికి వెళ్ళిపోతుంది.
ఆ
ఏయ్ రేపు మా బయట మన పెద్ద బిడ్డ గర్వాన కొడుకన్న బిడ్డన పుట్టినా
ఏయ్
ఆ ఆ అవును.
నువ్వు అమ్మమ్మ అవుతావు, నేను తాతనైతా. ఈ వయసు లోపల మన పొల్లగాళ్ళు ఎందుకు పిచ్చి మొక్కందానా, నా మాట వినవా?
నేను అంటానయ్యా, నాకు కావాలి అబ్బా ప్లీజ్, నేను అంటాం ప్లీజ్
గిట్ల చేసే గిట్ల చేసి ఆడవాళ్ళకి అక్కడ దాకా తీసుకొస్తారే, నీకెందుకు పక్క
ఎక్కడ దాకా?
నాకు తెలియదు
నా మాట వినే.
ఏయ్
అబ్బా ప్లీజ్, నేను అంటున్నాయ్యా, నీకేమవుతుంది?
ఏ ఓ ఇదేంది ఎందుకో
నేను అంటా కావాలి నాకు ప్లీజ్.
అవునే
ఆ
ఓ
నీ ఎత్తు బిడ్డ అయింది. రేపో మాపైతే లాలిపాటలు జోపాట వాడే వయసు మనది.
ఆ అవు
చెప్తినవా మనిషి?
నాకు కావాలి అంటాను, వినమని అంటున్నాయ్యా,
మీ పెళ్ళం పొడవ నేర్చింది.
ఓ దీని కడుపు కాలిపోను ఎక్కడ చేసింది
నాకు కావాలి.
ఇంత అంటారు కానీ మరి బాగా దెబ్బ తాకుతుంది.
ఏయ్
ఇద్దరు బిడ్డల తోడ కొడుకుల వరం కావాలి అంటున్నా, కావాలి అంటున్నా.
వద్దు అంటన్నా.
నీ మీద మన్నువాడ ఎనిమిది గోళ్ళ బాయ ఫైవ్ ఎస్పీ మోటార్ అయ్యా సిత్తొత్తంగానే షార్ట్ ఎత్తేవాటి నేను ఏం చేయాలి?
ఏంటి భర్త?
నీ మీద నేను అనపోదను. నువ్వు మంచోని అయినాక నువ్వు మంచోని
ఏంది ముయ్యి మంచి చేస్తామా?
కావాలి,
అన్ని మంచిగా.
నేను కావాలి అంటాను. నేను అంట బిడ్డల తోడ కొడుకుల వరం కావాలి, కావాలి అంటన్నా.
ఏంటిది? ఏంది వద్దు అంటన్నా. నీ భర్తను కాదా?
నీ భార్యను కాదా, నీ పెళ్ళాన్ని కాదా?
నీ మొగని కాదా?
ఓయ్యా నీతో అవుతుందా లేకపోతే కాదా?
ఓ ఎందుకురా
పూజలకు తీసుకుపోతా నువ్వు సెలవు పెడితే.
నువ్వు తీసుకుపోయేది బద్మాషికి విన్నావా?
నువ్వు అంటావా మమ్మల్ని కనవా?
కనదానికి నేనే ఉంటే నీకేమవుతాను చెప్పు.
అదే నువ్వు కలర్ పోతుంది, ఆయన కలర్ తక్కువ అవుతావు ఇంకా.
నాకు కావాలి, ఏం కాదు, ఏం కాదు.
అమ్మో ఇది వరకు బాగా కలర్ మీ ఇద్దరికి. Guarantee colour company colour అయింది.
paint వేసుకుంటా నేను.
ఎవరు మనం ఏ పెయింట్ వేసినా గిట్నే ఉంటుంది. నువ్వు ఎండలో వేరే గింతే మరి వాన వేరే గింతే.
నిన్న మురికాలనే ఏ పిల్లగానికి కలరు
మరి ఏం చేద్దాం, దేవుడు కలిచ్చిండు కనుకో కలర్ వేసుడు బంద్ చేసిండు.
అబ్బా అప్పుడు వద్దు వద్దు అంటున్నా,
మర్చిపోయిండు.
కావాలి కావాలి
వద్దు అంటున్నా. ఏ బాబా వద్దు వద్దానంటే వద్దు వద్దానంటే నా
ఏ
నా ముద్దుల వేళమా,
ముద్దుల బేలవా, నా మాట వినరాలే నా ముద్దుల బేలవా,
నా ముద్దుల వేళమా,
నా మాట వినరాదే నా ముద్ర
నా మాట వినరాలే నా ముద్దుల బేలవా,
నాదా నీ మాట నేను వింటే, నీ మాట నేను వింటే నేనేడా నెగులుదా నా కయ్య బావయ్యా,
అయ్యో నేనేడా నా ముద్ర బాబయ్యా.
నేనేడా నెగులుతా నా ముద్దుల బావయ్యా,
అయ్యా నేనేడా నా ముద్ర బాబయ్యా.
నా మాట వినరాలే నా ముద్దుల బేలవా.
నా మాట వినరాదే నా ముద్ర బేలమా.
ఇక నేనేడా నెగులుతా నా ముద్దుల బావయ్యా.
అరే
అయ్యో నేనేడా నా ముద్ర బాబయ్యా.
అయ్యో తింటనంటే కొన్ని కొద్ది మొన్న సమ్మక్క పండుగ నాడు.
ఎవరికి నాకా? ఓ గానాడు ఒక్కనాడ కోసిన ఏనాడు కోసిన ముఖమేనా నీది?
అరే తింటనంటే కొన్ని కొద్ది తాగుతానంటాడు కల్లే నా ముద్దుల బేలవా,
తాగుదలక్కడికల్లే నా ముద్ర బేలమా.
తాగుల బాటలు కల్లే నా ముద్దుల బేలవా.
తాగుద బాధలకల్లే నా ముద్ర బేలమా.
ఈ అవ్వ ఎక్కడైనా ఆడోళ్ళు కళ్ళు తాగుతారా?
ఏంది అవునా పిల్లలు ఆడోళ్ళు కళ్ళు దాకా రంబారు ముక్కరు.
ఆడోళ్ళు కళ్ళు తాగుతారు.
ఆడోళ్ళు కళ్ళు తాగిన కాంచెల్లే నలభై నలభై ఐదు రూపాయల కోటి రూపాయలు రెండు వందల రూపాయలు పెంటే దొరుకుతలేదు.
ఆ ఆ ఓ
అవురా మహిళా మండలి మీటింగ్ అని పోతారు దొరసాన్లు కాటల కళ్ళ బీర్రాగా తరిపోయి వింటానవా?
ఆ ఆ
ఇంకా ఇందాల పక్షులు పోయి చూడుపో.
ఆ
అవునా?
ఆడోళ్ళు అంబారు బుక్కిన కాంచెల పక్షులు చెట్టు తక్కువ కవర్లు ఎక్కువ కనిపిస్తాయి.
ఆ
నాదా కోసి నా కొన్ని తిన్నవు, తెచ్చి నా కళ్ళు తాగినవు, ఇల్లంతా కచ్చినవో నా ముద్దుల బావయ్యా,
ఇల్లంతా
ఇల్లంతా కక్కినవో దసరా పండుగ నాడు.
ఇల్లంతా దసరా పండుగ నాడు.
కొడుకులు చదువుల ఖర్చు అంటావా?
అవునా? నిజమే. ఇంటన్నా మా ఇంటన్నా
అయ్యో బిడ్డలకు వరకట్నమే నా ముద్దుల పేదవా,
బిడ్డలకు వరకట్టమే నా ముద్దుల పేల్లవా,
బిడ్డలకు వరకట్నమే నా ముద్దుల పేదవా.
బిడ్డలకు వరకట్టమే నా ముద్దుల పేల్లవా.
నాదా మీ అవ్వ గట్లనుకుంటే మీ నాయన సప్పడక పడితే నువ్వేడా ఊరు.
ఏంది
ఇగో మీ అవ్వ సప్పుడు, మీ అవ్వ ఏదో అనుకున్నా నాకు చెప్పు, ఎవరు చెప్తారు నీ?
ఏంది ఏమంటారు?
అయ్యో అయ్యో ఓ బాబాయ్,
ఏమంటారు?
మీ అవ్వ
కుయ్యో ఏ కుయ్యో అని చేత్తమ్మా.
మీ అవ్వ ఏదో అంటారా?
నాకు కావాలబ్బా ప్లీజ్, నేను అంటాం.
ఇనవా?
అయ్యా మీ లొల్లి పాడు గారు, మీరు వంటలు అయితే మమ్మల్ని వాడిని అయితే కంటగాడు రాదు రాయ ముప్పై మందిని
ఓ అవురా, ముప్పై మంది పోరగాళ్ళ కానీ ఎట్లా చదవంటున్నావురా? ఇయ్యాల రేపు ఒక్కరిద్దరు రావడానికి బాగా కష్టపడతారు.
పోరాను
ముప్పై మంది పోరగాళ్ళ అంటే ఎట్లా ఏం చేసుకోమని ఎక్కడ
సల్తనే నెట్టుకొట్టురు బియ్యం బత్తాలు కొట్టినాడు.
ఇలా అనుకుని బాగా మంచిగా ఉన్నారు అయ్యి
ఒక్కలకు ఆరు కిలోలు బియ్యం.
ప్రీమియం.
కొడుక. ఇక రేషన్ బియ్యం మొత్తం మా ఇంటికి వస్తాయి అంటావు ఇక.
మీ ఇంటికి వస్తాయి.
అబ్బా
అట్లా కాకుండా కానీ కనుడు ఇబ్బంది అయితే ఇక గుడ్డోళ్ళ కుంటోళ్ళ గూనోళ్ళ తొంటోళ్ళగా అనాలి. ఇక అన్నట్టయితే వికలాంగుల పింఛని ఆరు వేల అట
ఎందుకో ఎవరిస్తారు ఆరు వేలు?
ఇద్దరాటిగా
ఇంకేదే పని చేసుడు లేదు, ఉడికేసుకొని
అవునే,
ఏం లేదు ఓ.
తడికేసుకొని పండు.
ఈ పింఛను కొరకు పైసల కొరకు గుడ్డోళ్ళ గూనోళ్ళకి అంటే వాళ్ళు చచ్చలేక నువ్వు చచ్చ ఎత్తిపోసుకుంటావు అమ్మాడా.
ఇక వికలాంగుల పింఛన్ వస్తుంది అయ్యా,
నీ మరి నువ్వు నీకు కాయలు కొట్టాను తప్ప మా అమ్మ వద్దు అంటున్నా.
నాకెందుకు నేను కావాలి.
అలనాడు ఏడేడు బిడ్డల కలియాడు లోగిల లోపల కన తల్లి సుందరి దేవి ఇవన్నీ చెప్పినా కన తల్లి మాట ఇంటలేదు. రాజ్యాలు రాదు కూచాలు గుండెలు అన్నది ఈ గుండెలకు వెళ్ళు అంటున్నాయి. ఓ బామా చిన్ననాన్న బాధపడబోకు బామ, భయపడబోకే, కొడుకుల మీద నీకే ప్రేమున్న నాకు లేదనుకుంటానవా పిచ్చిదానా. అగో ఇండ్లల్లో తల్లల్లో బల్లల్లో పోసుకొని ఇంటి లోపల ఒక్కరు కాదు ఇద్దరు కాదు ఏడుగుల పనికి దాసులంబడి పెట్టుకొని పూజకెళ్ళి పొమ్మని భార్య చేత కమలవన్న ఉదీని అగో కచ్చీరు బేడికి పోతున్నాడు.
ఏడేడు మేడల్ల కలిగేడు మిద్దల్ల కన్న తల్లి ఆ తల్లి సుందరదేవి. ఇక నా భర్త అయితే నాకు సెలవులు పెట్టిండు. నా కడుపు లోపల ఇద్దరు బిడ్డలు, పెద్ద బిడ్డ అరుణవతిది. ఆగో నా పెద్ద బిడ్డకు ప్రేమతోటి పెళ్లి చేసిన. ఆగో ఇష్పాల నగరం లోపల నా అల్లుని పేరు క్షత్రియ మహారాజు. పెద్ద బిడ్డ అరుణవ అత్తగారింటి కాడ ఉన్నది. ఏడేళ్ల పిల్ల నా బిడ్డ కరుణవతి దేవి.
ఆగో చదువు బల్లల్లో నా బిడ్డ ఏనాడు చదువుకుంటున్నదో, ఇద్దరు బిడ్డలతోడ నాకు కొడుకుల వరంగా అవన్నని నా భర్తతోటి సదిపోరు పెడితే నా భర్త నాకు శరణు పెట్టిండు అని తడిబెడి తడిబెడి దానం చేసి తడి వస్త్రం విడిసింది, పొడి వస్త్రం కట్టుకొని వారి బొమ్మలను బంగారు బొట్టు పెట్టుకున్నది, కురుస బొమ్మలను కుంకుమసార బొట్టు పెట్టుకొని అంతున అయోధ్యుడు కొంగున గోపాలకృష్ణుడు అద్దమున చూసింది, సూత్రధరి పేరు మెడల వేసుకొని ఆగో దేవుళ్ళ పూజలకు నేను ఒక్కదాన్ని ఎట్లా పోతా, నా ఇంటి లోపల ఏడుగురు దాసోళ్ళు ఉన్నారు, వాళ్లకు తలం పెడతానైనా తులం పెడతాను, అయింది పెడతన్నా కాంది పెడతన్నా, ఆగో వాళ్లకు మంచిగా కడుపు నిండా తింటారు, భవన్లో బర్రు బలిసినట్టు బలుతారు, నాయంబడి వాళ్ళు రారా, ఆగో తీసుకపోతానా అని అమ్మా ఓ దాసి.
ఏ అమ్మా ఓ అంటున్నావా?
ఎంతమంది అంటారే ఓ అని.
ఇంట్లో ఏడుగురు ఉన్నాం, ఎవరు వస్తారని పేరు పెట్టి పిలువ వస్తారు, నీ పని చేస్తారు.
ఏ ఏం పని దిక్కువల్ల బొడ్డి
నువ్వు చెప్పిన పని అంటా అన్న.
గది లేదా అని గా వనజ లేదా అది ఎటుపోయింది?
ఎవరు? ఆమె లేదు. అలా తాత పెద్ద మనిషి అయిందని మొన్ననే పలారాలు పట్టుకొని పోయి
ఓసి పిచ్చి ముండా, ఎక్కడన్నా ముసలోళ్ళు తాతలు పెద్ద మనుషులు మొగోళ్ళు అవుతారే అనిపించదా అని.
నీకు ఇచ్చంతరం అనిపించిందా? దొరసాని ఒకసారి వెనుకకు తిరుగు.
ఓ ఏంది తిరిగిన
తిరిగినావా? ఇక కూర్చున్నా నేను ఏమంటారు?
ఆయనను పెద్ద మనిషి అంటారు.
పెద్ద మనిషి అయిండు అడుగు.
అయిందా? అయినా నువ్వు అట
నువ్వు పెద్ద మనిషి కాలే, అయినా కాలేదా? అయిండట.
ఇక ఆయన దగ్గరికి వచ్చి అయిందట.
అవ్వా ఆయన కూడా పెద్ద మనిషి అయిండట.
ఓ అంతేనా?
అయితే అలా తాత పెద్ద మనిషి అయిండా అని అలా తాతకు కింది చూసినట మీది చూసినట్నవ్వా.
ఓ ఏ సర్సేన్ దిక్కు వల్ల బొడ్డి కింది అంటే ఏంటి మీది అంటే ఏంటి?
కింది అంటే కింది పనులు, మీది అంటే మీది పనులు చూసినాయా అని ఇంకా మెత్తడి మెత్తడి ఒత్తుకొని తింటాడా అని సకినాలు బఠానీలు గ్యారెలు పట్టుకొని ఫస్ట్ బస్కే పోయిందవ్వ.
మెత్తడి మెత్తడి పట్టుకొని పోయిందా? మరి నువ్వు గట్టి గట్టి పట్టుకొని పోయిపోయినవే.
బావా మా తాత ఇంకా రాలే.
ఓ అంతేనా దాసి? అది అంటట్టు వాయే గది లేదా అని గా సింధూజ అది ఎటు పోయింది?
ఎవరు? ఆమె కూడా లేదు. వాళ్ళ అమ్మని కిందేసిరు, వాళ్ళ తాతని మీదేసిరు అని మొన్ననే ఫస్ట్ బస్కి పోయింది.
ఓసి దిక్కు వాళ్ళ మూడు అమ్మని కింద వేసిర్రు తాతని మీద వేసిర్రు అంటే ఏమనుకున్నా ఏమన్నట్టు ఇది ముచ్చట అనిపించదా?
అయ్యో నీకు ఇచ్చంతరం అనిపించిందా? అవ్వా ముసల్లానికి పది రోజులు జ్వరం కొట్టింది, ముసల్లాని ప్రాణం పోయింది.
ఓ
ముసల్లాని ప్రాణం పోయినాక ముసలోనికి టెక్ వచ్చిందవ్వా.
ఎందుకు టెక్ అంటే బల్పా?
టెక్ అదే లంజముండ ఆడిదాకానే.
హార్ట్ అటాక్ వచ్చింది. హార్ట్ అటాక్ వచ్చినాక ముసలోని కొంట పోయి గోదావరి కానీ దవాఖానలో బెడ్ మీద వేసిర్రు. ముసల్లాన్నేమో ఆకిట్లా అరిగైతే ఇక ముసల్లి కింద ముసలోడు మీద ముసల్లి
ఏ దిక్కువాల ముండ ముసల్లాన్ని కింద చచ్చిపోతే వేసిర్రు కింద వేసిర్రు, ఆయననేమో డాక్టర్ బెడ్ మీద వేసిండా?
వాళ్ళకి రంది లేదు పో.
అవు
సరే అది అంటాడు వాయే గది లేదా అనే
ఎవరు
ఎవరు లేడు అమ్మక చిట్టిని విలువ జరా.
గా చిట్టే ఉన్నదిగా.
ఇంకొన్నారు పిలువు.
ఓ ఓ పోసి పోసి ఎటు పోయింది?
పోసి లేదు. ఆడోళ్ళు ఉడతలను అమెరికాకు పోతే ఆంధ్ర సైడ్ అయినా అక్కడనే ఉంచుకున్నాడు.
ఎందుకు బలగం చేసి పెంపు చేసి వస్తుంది
అదే వస్తుంది కావచ్చు.
ఇక అది అటే పోయింది, ఇటు రాలే.
ఇక ఎవరు ఉన్నారా మరి?
ఇక కొత్తగా వచ్చింది చూడు, గదే ఓదల మల్లు ఒంటి పిర్రగా ఉన్నది.
ఎవరిది? ఓదల మళ్ళీ ఒంటి పిర్ర గంగు. ఓ ఓదల అనిలు
అది రాదు, అది దానికి నాకు లేదు.
అంతేనా?
నేను చెప్పిన
ఓదల మళ్ళీ
అట్ట పిలిస్తే రాదవ్వా.
ఏమని పిలుస్తుంది?
ఓదల మల్లు ఒంటి పిర్ర గంగ అని పిలువ.
ఓ ఓదల మల్లు ఒంటి పిర్ర గంగు.
లంజనూరు బోరింగ్ బొక్క అంత ఉన్నది లంజన్.
ఏం చేస్తారా తొందరగా రండి.
బావా
ఓ
మూడు పిచ్చే ఉన్నది.
నేనా ఇసురావుతు బట్టి ఇళ్ళకి వస్తాను.
ఎందుకే ఇసురు రౌతు వాటి ఎవరన్నా ఇల్లు అలుకుతారా దిక్కు వాళ్ళ పొంటి?
దొరసాని ఇల్లు పెద్ద ఉన్న బాధే, ఒళ్ళు పెద్ద ఉన్న బాధే.
ఇల్లు పెద్దగా ఉంటే ఏం బాధ?
ఇల్లు పెద్ద ఉంటే ఏం బాధనంటే ఇంటడి సాగిరి ఒక్కదాన్ని ఎత్త తీరది. ఒళ్ళు పెద్ద ఉంటే అంగుతలేవో రాదు, లేత్త అంగ రాదు. అందుకనే ఇసురు రౌతు బట్టి ఇళ్ళకి వస్తానవ్వా.
అబ్బ నీ మీద మనవాడు ఏం తెలివి సంపాదించిన. ఇసురు రౌతు వాటి ఒక్క దొప్పుడు దొబ్బితే ఇల్లు అంతా తిరిగి వస్తుంది అది.
ఇర్రా రండి
వస్తన్న వస్తన్న దొరసాని
దా దా
రండి.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా
అబ్బా ఏ ఇది కొడుతుంది.
వదిలే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా
వదిలే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
ఏయ్ రాక రాక నువ్వు
వచ్చిన వదినే
వదిలే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
నీళ్ళు ఇస్తామంటే సిల్లువే చెంబు,
వదిలే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చిన.
ఏ మంచం వేస్తామంటే తేగిన నులక,
వదిలే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
కౌగిలించుకుందామంటే కడుపుల బల్ల.
కడుపుల బల్ల.
వదిలే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
వదినే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
వదిలే నువ్వు వచ్చినల్లా వాయి, నువ్వు వచ్చినల్లా.
కోన్ని కోస్తామంటే దడ్ల మీది కోడి.
ఏ లావిడి గుడ్డ విరికోడే
ఏ దేని మీద కోడే, దేని మీద కోడే?
గుడ్ల మీది
ఈ పాడుగా ఏమైనా నా మీద పడ్డదేమో నీ కంట కప్పలు వస్తామయ్యా.
ఏ వాడుకా ఉంటే లంచ్ అంట అమ్మ.
లంజంట లావట్టి కొత్త పాడుకో బాబా.
ఏంటిదే?
గుడ్ల మీద కూడా అనాలి.
ఏ కోడ ఏ కోడ కానీ ఎందుకో పిత్తుతానవే
ఏ తర్త దిక్కు వల్ల ఉండ ఇట్రా నువ్వు గిట్రా.
పిల్ల శృంగారం లేకుండా పిలిపన్న శృంగారం.
పిలుపన్న శృంగారం ఉండాలి. ఏ మాట మాట్లాడు ఏది మాట్లాడినా బురదల బండి వేసినట్టు దిక్కు వల్ల ఉండి. దాసి నా భర్త నాకు దేవుళ్ళ పూజలకు పోమ్మని సెలవులు పెట్టిండి. ఇద్దరు బిడ్డల తోడ కొడుకుల వరం తెచ్చుకొని నేను పోతన్నా, పూజలకు పోతన్నా, మీరు వస్తారా అని.
దొరసాని నీకు పెళ్ళి ఎన్నో సంవత్సరాలు అయిందట.
ఓ నాకు పెళ్ళై పదమూడు ఇప్పటికి ఇరవై ఇరవై
గదెందుకవ్వా గదెందుకు?
నాకు ఇప్పటికి పదహారు ఏళ్ళు అవుతుంది. పదహారు పద్దెనిమిది ఏళ్ళు అవుతుంది నాకు పెళ్ళై.
పద్దెనిమిది ఏళ్ళ సంధిగా నీ పెద్ద బిడ్డకు లగ్గం చేసిన వాట కదా.
పెద్ద బిడ్డ అరుణవతికి లగ్గం చేసిన ఇష్పాల పట్నము నా అల్లుని పేరు క్షత్రియ మహారాజు.
మరి గా బిడ్డలు ఉన్నాక ఇప్పుడేమో సోకు నువ్వుకెత్తాంది నీకు?
ఎందుకే నిన్ను అడిగినా నిన్ను అడిగినా దెబ్బ
అనొచ్చునా దొరసాని? అనొచ్చునా అట్లా అనొచ్చునా?
చూడు రే బాబా,
వాడని నువ్వు వింటావే?
బిడ్డున్న అల్లుడు అంటే నా అమ్మమ్మ లెక్కెత్తుకొని తిరిగే వయసు.
అయితే
ఈ వయసు లోపల ఏం సోకులు ఎత్తామని పోతాను మరి?
అట్లా కాదే, నా కడుపులో ఇద్దరు బిడ్డలు ఉన్నారు కాబట్టి రేపు రేపటికల్లా నా బిడ్డలు మంది ముఖం చూడొద్దని, నా వంశం నిలవాలని నేను కొడుకును కంటానని పోతున్నా.
అయితే ముసలితనానికైనా అంటారు అంటాను కానీ అవ్వ ఇంకా గుళ్ళల్లో పోతే పోరగాళ్ళు కాదవ్వ కారు.
కంట. ఓ అంటే ఎట్లయితే అయితరే ఎట్లయితరే అంటే ఇంట్లో దేవుడు అంటే ఏం దేవుడే?
గా ఇంట్లో దేవుడు మంచోడు కావాలి.
గా సమ్మక్క సారక్క, గా కోరెల్లి మల్లన్న, గా ఎవలాడరాయన్న, గా ఐలోని మల్లన్న, గా ఓదిల మల్లన్న, గా తిరుపతి వెంకన్న, గా మంగళారం గా ఆయన అంజన్న,
కాదు, ఈ ఆయనతో కూడా కాదు, కాదు, కాదవ్వా, కాదు, కాదు, ఆయనతో కూడా ఏం కాదు.
గా నరసింహస్వామి కావచ్చు.
ఆగో మా తోడ పుట్టిన మగన్నాడు చెప్పు.
ఏ మొగడు తోడ
అయ్యో
ఎవరు బాబు రుపుల్దానా ఎవరు
పుట్టినాడు నీవెందుకు?
ఏంది అవు నీకు మునుపటి లెక్క లేస్తాందా?
తొడబడతాడే? ఏ
ఏయ్ కాలు రెక్కలు
అయ్యో కరోనా చూసేసిన సంది కాళ్ళు లెక్క లేస్తలేవాట చెప్తా ఉన్నాను.
ఆ జనాలకు లేస్తలే, కాళ్ళు లేస్తలేవా కరోనా సూచి చేయబట్టి.
అయితే ఏ ఓ ఏం దేవుడే?
బాబా ఇంత దేవుడు అంటే చెప్పాను, చెప్పినాక ఏమనద్దు మరి.
ఏమన్నా?
అవ్వా ఏమనద్దు మరి, అస్సలకే దగ్గరికి వచ్చినాక ఏమన్నా అంటావు నువ్వు లంగ వదిన చెప్తానా బాబా చేసుకున్న లంజ
ఓ ఏమననే నువ్వు దగ్గర రా. ఏ ఏమన్నా చెప్పు. ఓ
ఎయ్యి మంచిది.
ఇంట్లో దేవుడు చేసుకున్న లంచ కొడుకు అంటే మొగన్ని ఆ పెద్ద మనిషి వాడు తన్నెళ్ళ కొట్టడా అని తెల్లారటలకు వాళ్ళు వాళ్ళ భర్తలు వాళ్ళను రేపు కూడా వీళ్ళు అలవాటు అయి నీ లెక్కనే చేసుకున్న మొగని లంచ కొడుకు అంటే వాళ్ళు తన్నెళ్ళ కొడితే వాళ్ళ మొగలకు నువ్వు పోతావా దాన్ని?
ఏంది బాబా వాళ్ళు కొట్టు ఆలస్యం అనుకుంటానా?
ఏం చెప్తారు
మా మహిళా సంఘానికి ఆధార్ కార్డు ఉంటే అయిపోయి
అంటే?
ఎందుకే?
ఓ నిజమే, బస్సు ఎక్కిందంటే ఖాతం అటే, ఇక వీడు ఖర్చు పెట్టుకొని తిరగలే కదా వాళ్ళ మొగోడు.
ఆడు పొరక పొరక తిరిగినా మేము దొరకము.
అంతేనా?
ఆటో ఎక్కువ లేదు ఇప్పుడు, బస్సు ఎక్కుడే మేము.
ఫ్రీ బస్ అని ఆధార్ కార్డు ఉంటే అయిపోయా.
ఆధార్ కార్డు పట్టుకొని పోయి బస్సు ఎక్కిందంటే కథమే. ఆయన పైసలు ఎవడు వాళ్ళ కానీ మరి రూపాయడు.
దాసి సరే పర్వాలేదు, దేవుళ్ళ పూజలకు వెళ్ళిపోదామా అని ఆగో ఏడుగురు దాసుల్ల ఎంబడి పెట్టుకొని ఇళ్ళల్ల ధనవంత పళ్ళల్ల మెలుకొని బండికి బారెట్లు ఇళ్ళ నీరుసు నీళ్ళు పై గొలుసు సా అంటే నాగ బండ్లు సాగుతున్నాయి. శాబంతుల వేరము దేవుళ్ళ పూజలకు ఎట్లా బయలెళ్ళిపోతున్నది ఆ తల్లి సుందరి దేవి. ఎట్లా పోతున్నది? దేవదారు తుమ్మది ఎలా నా స్వామి, దేవదారు తుమ్మది ఎలా అడిగల్లి ఆ తల్లి బయలెల్లి నాదే దేవదారు తుమ్మది ఎలా.
అయ్యో ఎలా
దేవదారు తుమ్మదియలో నా స్వామి, దేవదారు తుమ్మదియలా ఆడికెళ్ళి ఆ తల్లి బయలుదేరి దేవదారు తుమ్మదియలా.
దేవదారు తుమ్మది ఎలా నా స్వామి, దేవదారు తుమ్మది ఎలా అడిగల్లి ఆ తల్లి బయలెల్లి నాదే దేవదారు తుమ్మది ఎలా.
అరే దేవదారు తుమ్మదియలో నా స్వామి, దేవదారు తుమ్మదియలా ఆడికెళ్ళి ఆ తల్లి బయలుదేరి నాదే దేవదారు తుమ్మదియలా.
అల్లల్ల దేవదారు తుమ్మది ఎలా నా స్వామి, దేవదారు తుమ్మది ఎలా ఒక్కొక్క వాడ వెళ్ళిపోతాడా దేవదారు తుమ్మదియలో.
దేవదారు తుమ్మదియలో నా స్వామి దేవదారు తుమ్మదియలా ఒక్కొక్క యావాడ వెళ్ళిపోతున్నదే దేవదారు తుమ్మదియలా.
ఓరి దేవదారు తుమ్మదియలో, స్వామి దేవదారు తుమ్మదియలో, బారా పన్నెండు ఎవడో దారే దేవదారు తుమ్మదియలో.
దేవదారు తుమ్మదియలో నా స్వామి దేవదారు తుమ్మదియలా బారా పడ్డ ఉన్నారే దేవదారు తుమ్మదియలా.
దేవదారు తుమ్మదియలో, స్వామి దేవదారు తుమ్మదియలో, తెల్లని రాయికి దేవుడాని పక్కన దేవదారు తుమ్మదియలో.
దేవదారు తుమ్మదియలో నా స్వామి దేవదారు తుమ్మదియలా తెల్లాని రాయిని దేవుడాను మక్కన దేవదారు తుమ్మదియలా.
అలల దేవదారు తుమ్మదియలో, నా స్వామి దేవదారు తుమ్మదియలో, నల్లని రాయికి నడవచ్చి పూజలే దేవదారు తుమ్మదియలో.
దేవదారు తుమ్మదియలో నా స్వామి దేవదారు తుమ్మదియలా నల్లాని రాయిని దేవుడంటే మక్కన దేవదారు
అలల దేవదారు తుమ్మదియలో, నా స్వామి దేవదారు తుమ్మదియలో, నల్లని రాయికి నల్లంత మొక్కన దేవదారు తుమ్మదియలో.
దేవదారు తుమ్మదియలో నా స్వామి దేవదారు తుమ్మదియలా నల్లాని రాయిని దేవుడాను మక్కన దేవదారు తుమ్మదియలా.
బయలుదేరను రోరయ్యా ఆడివిల్లా సుందరి దేవి,
బయలుదేరయ్యా ఆడపిల్ల సుందరి దేవి
బయలుదేరను రోరయ్యా ఆ తల్లి సుందరి దేవి.
బయలుదేరను రారయ్యా ఆ తల్లి సుందరి దేవి
వాడవాడాలెల్లినాదా వాలి మేడలు రోరయ్యా, వాడవాడాలెల్లినాదా
వారి మేడలు రారయ్యా వాడవాడాలెల్లినారా
అట్లా భోగమాడాలెల్లినాదా బొట్టు సావడి రోరయ్యా, భోగమాడాలెల్లినాదా
బొట్టు సవ్వడి రారయ్యా
బొట్టు సావడి రోరయ్యా, భోగమాడాలెల్లినాదా.
బొట్టు సవ్వడి రారయ్యా
ఓరి తల్లిదండ్రి మాట వినని కొడుకులెందుకు రోరయ్యా, తల్లిదండ్రి మాట వినని
కొడుకులెందుకు రారయ్యా తల్లిదండ్రి మాట వినని
అట్లా అవ్వయ్యకు అన్నం పెట్టని కొడుకులెందుకు రోరయ్యా, అవ్వయ్యకు అన్నం పెట్టని
కొడుకులెందుకు రారయ్యా అవ్వయ్యకు అన్నం పెట్ట
అత్త మామకు గంజి వయ్యని కోడళ్ళెందుకు రోరయ్యా, అత్త మామకు గంజి వయ్యని
కోడలెందుకు రారయ్యా అత్త మామకు గంజి వయ్యని
భర్త కనుసైగా తెలుసుకొని భార్య ఎందుకు రోరయ్యా, కనుసైగా తెలుసుకొని
భార్య ఎందుకు రారయ్యా తన సైరా తెలుసుకో
మర్ర విడిచి మాట చెప్పని శోభ ఎందుకు రోరయ్యా, మర్ర విడిచి మాట చెప్పని
సోపతెందుకు రారయ్యా మనం ఇచ్చి మాట
అట్లా బండి కడితే నడవనట్లు ఉండి ఎందుకు రోరయ్యా, బండి కడితే నడవనట్లు
ఉండి ఎందుకు రారయ్యా బండి కడితే నడవనట్టు
యా గుడ్డివాని చేతి కట్టము ఇచ్చి ఎందుకు రోరయ్యా, గుడ్డివాని చేతి కట్టము.
ఇచ్చి ఎందుకు రారయ్యా కుటుంబానికి చేతికి అద్దము.
కన్న తల్లి సుందరదేవి ఢిల్లీ దాకా వచ్చింది, బీగమ్మ వెత్తింది, కాశీ దాకా వచ్చింది, కాశీ లోపలకై ముద్ద కలిపిన
ఆ
Kashi Visweswara మంత్రి గౌతేశ్వర కాళేశ్వర ముక్తీశ్వర వలవాడ రాజరాజేశ్వర స్వామి కులవీర సోమన్న కొండగట్టు అంజన్న ఎన్ని దేవతల గుళ్ళల్ల పూజలు చేసిన ఒలగుడు మెస్తలేడు, వరమోడి కడతలేడు, పలగుడు మెస్తలేడు, పలమోడి కడతలేడు. తల్లి అడవి లోపాల పోతన ఉన్నదో, చేలు అడవి లోపాల పోతన ఉన్నదో, ఈ ఆ తల్లి పోయేటి తొవ్వ లోపాల నర్ర జంగాలి కలిగి ఉన్నది, ఈ ఆ కూర జంగాలి కలిగి ఉన్నదో. కన్న తల్లి సుందరి ఏమి ఢిల్లీ దాకా వచ్చిన ఢిల్లీ గమ్మ మెత్తిన కాశీ దాకా వచ్చి కాశీ లోపలికై ముద్ద కలిపిన వరగుడు మెస్తలేడు, వరమోడి కడతలేడు, పలగుడు మెస్తలేడు, పలమోడి కడతలేడు. ఎక్కడ పోను భగవంతా అని అడవి బాటలు పట్టుకొని అడవి తొవ్వలు పట్టుకొని పోయి ఏడు తొవ్వ లోపల పనవటి నుండి తూర్పు ఒక గంగ వారుతున్నదే. గంగ ఒడ్ల మీద ఘనముంగ ఊరు లేచిపోయింది. పాడుబడ్డ పాటి మీద పాత శివాలయాన్ని కళ్ళతోడు చూసింది. అవ్వ సతీని సతీనన్నాదో ఆగో అడివి బాటలు పట్టుకొని అడవి తొవ్వలు పట్టుకొని కన్న తల్లి వచ్చేడు తొవ్వ లోపల ఆగో నర్ర జంగల్ల కూర జంగల లోపల కన్న తల్లి వచ్చేడు తొవ్వ లోపల పనవడి నుండి తూర్పు ఒక గంగ వారు తంది. గంగ ఓట్ల మీద ఊరు లేసిపోయింది. పాడుబడ్డ పాడి మీద పాత శివాలయాన్ని కళ్ళతోడు చూసింది. అబ్బో ఈ అడవి లోపల అల్లంత దూరాన ఏదో గుడి కళ్ళబడుతుంది. గుడిని చూడబోతా అంటే గుడి లోపల దీపం పెట్ట దిక్కులేనట్టున్నది. ఇందుగలడు అందులేడని సందేహంబు వలదు. ఎందెందు వెతికినందు అందుగలడు నమ్ముకున్నోనికి నాభి అందు ఎప్పటికీ సర్వేశ్వరుడు ఉంటాడాట. ఏ చెట్టు మీద ఏ పిట్ట ఉన్నదో, ఏ పిట్ట మనసు లోపల ఏమి ఆలోచన ఉన్నది ఎవరికి తెలవబోదు. మొక్కుత వరమి అని దేవుడు ఉన్నా ఒక్కటే, లేకున్నా ఒక్కటే. ఆపద చిన్నాడు ఆదుకొని చుట్టవన టోడు కూడా ఉన్నా ఒక్కటే, లేకున్నా ఒక్కటే. అందుకే అన్నారు ఎయ్యని ఇతరులు అన్నం తినరాదు, ఆత్మలేని చుట్టిరికము చెయ్యరాదు, పిలువని పేరంటానికి ఓ రాదు, ఎయ్యని ఇత్తారులు అన్నం తినరాదు. ఆగో గానాడు కన్న తల్లి నర్ర జంగట్ట గుడిని కళ్ళతోడు చూస్తున్నదయ్యా ఓ పెద్దలాలా. ఆగో గుడిని కళ్ళతోడు చూసింది. అబ్బాయి గుడి లోపల నేను పూజలు ఎత్త చిట్ట చివరిసారిగా నా కడుపు లోపల బిడ్డల కొరకై, ఆగో బిడ్డల తోడ కొడుకుల కొరకై నేను కొల్ల భూములు తిరిగిన, ఎన్నో రాజ్యాలు తిరిగిన, ఎన్నో గుళ్ళల్ల పూజలు చేసిన, మునుగని గుండము లేదు, తిరగని తీర్థయాత్ర లేదు. భూమి మీద ఉన్న పద్దెనిమిది అష్టపీఠాలు మొక్కిన, పన్నెండు జ్యోతిర్లింగాలు దర్శనం చేసుకున్న, ఉలగురుడు మెచ్చలేదు, ఉరమోడి కట్టలేదు, పలగురుడు మెచ్చలేదు, పలమోడి కట్టలేదు, సాంబశివుడు మెచ్చి సంతాన ఫలం ఇయ్యలేదు. ఈ పాడుబడ్డ గుడి లోపల ఇత్తనేమో దేవుడు అనటోడు రావాలి, నాకు సంతాన ఫలం ఓడిగట్టాలే, లేకపోతే మాత్రం ఇదే పాడుబడ్డ ఆలయం లోపల నా ప్రాణము దాలిత్తనా అని ఏడుగురు దాసోళ్ళ ఎంబడి పెట్టుకొని అగో గుల్ల కాడికొస్తున్నదయ్యా ఓ పెద్దలారా.
ఏయ్ ఏయ్.
గుల్ల కాడికి వచ్చింది. గుల్లని కళ్ళతోడు చూస్తంటే గుడి లోపల మన మోతులేరు, కొండెంగలేరు, దుప్పులేరు, మొక్కళ్ళమంటున్నదాట. ఆగో కాకుల కౌసు కాళ్ళమంటున్నది, పిట్టల కౌసు పిక్కలమంటున్నది. అబ్బో ఈ గుడి లోపల మాత్రం ఈ కౌసు అంత ఎత్తవుతల వారు వత్త అని కన్న తల్లి ఓ తట్ట తెచ్చుకోలేదు, గడ్డపార తెచ్చుకోలేదు. ఆ తల్లి కట్టుకున్నది కలియాప చీర, అటువంటి పదివేలు పోసిన పట్టు చీరను చూడలేదు. ఆగో పట్టు చీరను పర్రన చీరింది. ఆగో అదే గుడి లోపల ఉన్న కౌసంత ఎత్తి అవతల వార పోయంగా ఆగో తవ్వంగా తవ్వంగా ఆ పాడుబడ్డ గుడి లోపల ఒక్క ప్రాణవష్టలింగం బయట పడుతున్నది ఓ పెద్దలారా. అదే నర్ర చెంగట్ల పాడుబడ్డ గుడి లోపల ప్రాణవష్టలింగం ఎప్పుడు బయట పడ్డదో అడ్డం పడ్డ లింగాన్ని నిలబెట్టింది కన్న తల్లి సుందరదేవి. ఏడుగురు దాసోళ్ళ ఎంబడే ఉన్నారు. ఆగో ఏడుగురు దాసోళ్ళు ఏడు బిందల్ల కడవల్ల నీళ్లు తీసుకురాంగా ఆగో నీళ్లతోటి నీళ్ళ అభిషేకం వేసి, పాలతోటి పాలాభిషేకం వేసి, పూలతోటి పూలాభిషేకం వేసి, శంకర అభిషేకో ప్రియ శంకర అలంకర ప్రియ విష్ణు భోజన ప్రియ బ్రాహ్మణ కలత ప్రియ నారద. ఆగో సారుడు నీళ్లు పోతే సాంబశివుడు సంతోషపడతాడాట. వాళ్లకు వీళ్ళ కయ్యం ముట్టించి కడుపు నింపుకుడు నారదునికి ఇష్టమాట. అలంకరణ ఎంత అందంగా ఉంటుందో అది విష్ణువుకి ఇష్టమాట. ఆగో పప్పన్నం అంటే పది ఆవడబోతారు బ్రాహ్మణులు, పప్పు మెతుకులనంగా బ్రాహ్మణులకి ఇష్టమాట. శంకరా అభయంకర ఎక్కడున్నా పాయిమా పరమేశ్వర రక్షమాం రాజేశ్వర అని పదివేల వస్తాల పబ్బతులు పట్టుకొని పరమేశ్వర జగదీశ్వర శ్రీకార కారుణ్య ఓం బాప గర్వాప సేవించ మావించ విత్యాలంపులేక నీ పేరు ఎప్పంగ మామది పొంగి పురలాడే పాయిమాం పరమేశ్వర.